చిత్ర పౌర్ణమిని పురస్కరించుకుని శ్రీ ఆంధ్ర కళా స్రవంతి ఆధ్వర్యంలో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని వైభవంగా నిర్వహించారు. చెన్నై కొరటూరు అగ్రహారంలోని శ్రీ కోదండ రామాలయం ప్రాంగణంలో ఉన్న ఆంధ్ర కళా స్రవంతి హాలులో ఈ వేడుకలను మంగళవారం సాయంత్రం నిర్వహించారు. ప్రముఖ పండితులు సుసర్ల కుటుంబ శాస్త్రి నేతృత్వంలో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం నిర్వహించగా పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొని సత్యనారాయణ స్వామి వారి చిత్రపటాన్ని ఉంచి భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. భక్తులందరికీ పూజకు సంబంధించిన పూజా సామాగ్రినంతా ఆంధ్ర కళా స్రవంతి వారే అందించారు. ఈ సందర్భంగా సత్యనారాయణ స్వామి వారిని భక్తితో వేడుకున్నారు. ఈ పూజా కార్యక్రమానికి ప్రముఖ ఆర్కిటెక్ట్ బిఎన్ గుప్తా కుటుంబం స్పాన్సర్స్గా వ్యవహరించారు. ఈ వేడుకల్లో ఆంధ్ర కళాస్రవంతి అధ్యక్షులు జేఎం నాయుడుతో పాటు సెక్రటరీ జె శ్రీనివాస్, కోశాధికారి జీవి రమణ, సలహాదారు మూర్తి, ఇంకా ప్రసాద్, డాక్టర్ బిఎస్ శర్మ తదితరులు పాల్గొన్నారు. వేడుకల్లో ఆంజనేయ స్వామి జయంతిని పురస్కరించుకుని ప్రత్యేక పూజలతో ఆంజనేయ స్వామి వారిని వేడుకున్నారు. పూజల్లో పాల్గొన్న భక్తులందరికీ స్వామివారి ప్రసాదాలను అందించారు. ఈ సందర్భంగా జేఎం నాయుడు మాట్లాడుతూ ప్రతి నెల పౌర్ణమి రోజున తమ స్రవంతి తరఫున శ్రీ సత్యనారాయణ వ్రతాన్ని క్రమం తప్పకుండా నిర్వహిస్తూ వస్తున్నామని, ఈ పూజల్లో నగరంలోని అందరూ పాల్గొంటున్నారని తెలిపారు. మరింతమంది ఈ పూజల్లో పాల్గొని సత్యనారాయణ స్వామి వారి కృపకు పాత్రులు కావాలని ఆకాంక్షించారు.